Hi hello welcome to our channel. మీ అందరికీ తెలుసు బుచ్చిబాబు గారు ఒక్క సినిమా, అది కూడా ఉప్పెన అన్న సినిమా తీసి ఎంత బ్లాక్ బస్టర్ కొట్టారో. కానీ ఆయన తీయబోయే next cinema global star Ram Charan గారితో, అంటే అసలు ఆయనకి స్క్రిప్ట్ వివరించడం అనేది చిన్న విషయం కాదు. అలాంటిది ఆ స్క్రిప్ట్ వివరించి ఆ స్టెప్లో కూడా సక్సెస్ అయ్యి ఆయనకి స్టోరీ ఒప్పించారు అంటే ఆయన ఏ రేంజ్ స్టోరీ చెప్పుండి ఉండాలి, అసలు ఆ స్టోరీ ఏంటి, ఇప్పుడు వచ్చే సినిమా ఎలా ఉండబోతుంది అన్నది అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఇప్పుడు ఆర్సీ సిక్స్టీన్ రాబోతుందని మనం ట్విట్టర్లో పోస్ట్ కూడా చూసాం. బట్ అంటే బుచ్చిబాబు జస్ట్ తీసిన ఒక్క సినిమాతోనే ramcharan గారికి అంత నమ్మకం క్రియేట్ చేయగలిగారా? సో అంటే అ- అసలు నిజంగా ramcharan గారిని స్క్రీన్ ముందు అంత కరెక్ట్గా ఆయన చూపించగలరా? Because ఆయన ఒక గ్లోబల్ స్టార్ అని మీకు కూడా తెలుసు. మీరేమనుకుంటున్నారు?
సో బుచ్చిబాబు అనే అతను first of all Sukumar school నుంచి వచ్చినటువంటి ఒక మంచి స్టూడెంట్.
ఉమ్, ఉమ్.
సో సుకుమార్ గారి దగ్గర అసిస్టెంట్గా చేశారు కాబట్టి సో తనకంటూ ఒక సెన్సిబిలిటీస్, తనకంటూ ఒక టాలెంట్ ఉంది బుచ్చిబాబుకి. ఉప్పెన చూసాం మనం ఆ టాలెంట్ ఏంటనేది. మొదటి సినిమానే వంద కోట్లు కొట్టాడంటే ఇప్పుడు అతనికి వంద కోట్ల అవలేలగా ఒక జస్ట్ ఒక త్రీ డేస్లో కొట్టగలిగే ఒక హీరో దొరికాడు. సో అతను ఎట్లా రాసుకుంటాడు అనేది మనం ఆలోచించాలి. ఇంకోటి ఏంటంటే రంగస్థలం సినిమా చూశారు కదా, రంగస్థలం సినిమాలో చిట్టిబాబు క్యారెక్టరైజేషన్ ఐడియా ఇచ్చిందే సుకుమార్ గారికి మన బుచ్చిబాబు.
బుచ్చిబాబు గారు అవును.
సో అంత టాలెంటెడ్ అనమాట. సో అటువంటి హీరోకి డైరెక్ట్గా చిట్టిబాబే దొరికితే ఇంకా దాన్ని చిట్టిబాబుకి బాబు లాంటి పాత్ర ఖచ్చితంగా రాస్తాడు మన బుచ్చిబాబు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు.
సినిమా తీసి ఉమ్.
సో సోషల్ మీడియాలో వస్తున్నటువంటి కథనాల ప్రకారం చూసుకుంటే ఈ సినిమా ఒక స్పోర్ట్స్ బ్యాక్ డ్రాప్లో వస్తుంది. ఆబ్వియస్లీ అందరికీ తెలిసిందే, బుచ్చిబాబు అఫీషియల్గా చెప్పినప్పటికీ సో ఇది మంచి స్పోర్ట్స్ బ్యాక్ డ్రాప్లో వస్తుంది.
అవును.
అలాగే ఒక శ్రీకాకుళం, ఆ విజయనగరం అటు ఆ జిల్లాల్లో ఎటువంటి యాస అయితే మనం చూస్తామో, మనం ఇప్పుడు రంగస్థలంలో గోదావరి యాసలో విన్నాం చిట్టిబాబు క్యారెక్టర్, ramcharan గారు ఎరగదీస్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో ఇప్పుడు శ్రీకాకుళం స్లాంగ్, సో శ్రీకాకుళం స్లాంగ్లో అంటే శ్రీకాకుళంలో పద్దెనిమిది వందల ఎనభై మూడులో విజయనగరం అటు సైడు ఆ శ్రీకాకుళం ఏరియాలో ఒక ఒక మల్లయోధుడు పుట్టాడు.
ఉమ్,
అతని పేరు కోడి రామ్మూర్తి నాయుడు.
ఉమ్, ఉమ్,
అతన్ని రాజుల కాలంలో కింగ్ జార్జ్ అనేటువంటి ఒక రాజు, అంటే బ్రిటిష్ బ్రిటిష్ మనల్ని రెండు వందల ఏళ్ళు పరిపాలించింది కదా.
ఉమ్. పరిపాలించారు కాబట్టి అవును.
సో అప్పట్లో రాజులు ఉన్నారు కాబట్టి కింగ్ జార్జ్ అనే రాజు ఈ కోడి రామ్మూర్తి నాయుడుని ఇండియన్ హర్క్యులీస్ అని చెప్పేసి ఒక బిరుదు ఇచ్చారు. అంటే ఇండియన్ అంటే మొత్తం ఇండియాలోనే ఒక మల్లయోధుడిగా బాగా ఫేమస్, అది ఒక తెలుగువాడు.
ఉమ్, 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 ఉమ్.
సో ఈ స్టోరీ అసలు ఇతను ఒక అతను ఉన్నాడు, ఎగ్జిస్టింగ్లో ఉన్నారని చాలా మందికి తెలియదు.
తెలీదు అవును.
సో అదే స్టోరీ రాబోతుంది, అదే స్టోరీ తీయబోతున్నాడు, తన్ని కలియుగ భీమా అని చెప్పేసి కూడా అంటుంటారు.
ఉమ్, ఉమ్,
సో అటువంటి గొప్ప మల్లయోధుడు పాత్రలో మన ramcharan గారు కనిపిస్తున్నారు. అందుకనే ఒక ఫిట్నెస్ కోచ్ని కూడా హైర్ చేసుకున్నాం, మన పిక్చర్ కూడా చూసాం.
ఉమ్,
దానికోసం అదేంటి సమాయత్తం అవుతున్నాడు, ఆయన రెడీ అవుతున్నాడు. ఆ లుక్ ఇంకా బిల్డప్ అవ్వలేదు, లైట్గా గడ్డం పెరుగుతుంది.
ఉమ్.
నాకు తెలిసి ఒక వన్ వీక్ టూ వీక్స్లో ఫుల్గా గడ్డం ఇంకా పెరిగిపోతుంది. సో దానికోసం ప్రిపేర్ అవుతున్నాడు అన్నట్టుగా అనిపించింది.
మనకు ఆల్రెడీ ఉప్పెన స్టోరీ అదంతా తెలుసు, ఆయన ఎలా తీసారంటారు. కానీ ramcharan గారిని ఆ రేంజ్ లుక్లో చూపించగలరంటారా గ్లోబల్ స్టార్ లుక్లో ఈ మూవీలో?
కరెక్ట్ క్వశ్చన్ ఏంటంటే ఇప్పుడు ఉప్పెన సినిమా తీసిన తర్వాత ఏంట్రా ఒక సినిమా ఓల్డ్ డైరెక్టర్తో రామ్ చరణ్ చేస్తాడంటే కథ బేసిక్లీ రామ్ చరణ్ గారు కథను బాగా నమ్ముతారు. లేకపోతే మగధీర లాంటి ఇండస్ట్రీ తర్వాత ఆరెంజ్ లాంటి సినిమా చేయరు.
సినిమా చేయ
ఆ సినిమా ఫెయిల్ అయిపోయి ఉండొచ్చు కానీ one of the best movie ఆల్బమ్ పరంగా, సినిమా క్యారెక్టరేషన్ పరంగా, స్క్రీన్ ప్లే ఫెయిల్ అయ్యి అంటే అప్పటి నుంచి ఆయనకి వే సినిమా తర్వాత వేరియేషన్స్ చూపించాలన్న ఇంట్రెస్ట్ ఎక్కువ ఆయనకి.
ఇప్పటికీ దానికి ఫ్యాన్స్ ఉన్నారు.
సో దాని తర్వాత మనం చాలా గ్యాప్ తీసుకుని ధృవాలో చూసాం. మళ్ళీ ధృవాతో ఆయన ప్యాటర్న్ మార్చారు. ధృవ, రంగస్థలం, మధ్యలో వినయ విధేయరామ మా సినిమా ఏదో అలా అయిపోయింది. కానీ ఆయనకి సినిమా సినిమాకి బేసిక్లీ ఆయన వేరియేషన్స్ చూపిస్తూ ఉంటారు. ఇప్పుడు మనకి ఆచార్యలో సిద్ధ క్యారెక్టర్ తర్వాత మనం దానికి ముందు రామరాజు చూసాం, తర్వాత సిద్ధ చూసాం, కొంచెం వేరియేషన్ చూపించారు. అలాగే ఇప్పుడు గేమ్ చేంజర్లో కూడా మూడు పాత్రలు. సో అలాగే దాని తర్వాత ఇప్పుడు చిట్టిబాబు బుచ్చిబాబు సినిమాలో కూడా ఒక మంచి మల్ల యోధుడు, రస్టిక్ గెటప్. ఆయనకి ఎప్పటి నుంచో రామ్ చరణ్ గారికి ఒక స్పోర్ట్స్ డ్రామా చెయ్యాలి అనేటువంటి కోరిక చాలా ఎక్కువ ఉంది.
అని ఉండేది. అవును, చాలా సార్లు చెప్పారు.
అప్పట్లో కూడా బంగారం సినిమా డైరెక్టర్ పేరు ధరణి, అతనితో ఒక ఫుట్బాల్ కైండ్ ఆఫ్ సినిమాని ప్లాన్ చేశారు. కానీ ఆ స్టోరీ ఆయనకి నచ్చగా అది ఆపేశారు. దానికి అప్పట్లోనే music director A R Rahman and అంటే పిసి శ్రీరామ్ అని చెప్పేసి ఇండియాస్ మోస్ట్ అదేంటి మంచి కెమెరామ్యాన్ ఆయన, cinematographer, one of the best cinematographer. So ఆయన అప్పట్లోనే చెయ్యాలి. సో అది అంతా మిస్ అయిపోయింది. ఇప్పుడు అది బాగా కుదిరింది. సో ఆయన కూడా చాలా ఎగ్జైట్ అవుతున్నారు. సో కోడి రామ్మూర్తి నాయుడు ఒక మల్ల యోధుడు అని చెప్పేసి బయట వినిపిస్తుంది. నిజంగా అది చేస్తే మాత్రం ఒక తెలుగు ఒక తెలుగు యోధుడిని ప్రపంచం అంతా చూపించే ఒక మంచి స్టోరీ అవుతుంది. మరి బుచ్చిబాబు గారు దాన్ని ఇంకా దాని గురించి ఏం చెప్పలేదు, మరి చూడాలి. మరి ఆయన నిజంగానే ఆ కోడి రామ్మూర్తి నాయుడు గారి మల్లయోధుడు టైప్ ఆఫ్ కథని రామ్ చరణ్ గారితో తీస్తున్నారా లేకపోతే ఏ ఎట్లాంటి సినిమా ప్లాన్ చేస్తారని చూడాలి.